మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు ప్రియులారా. బాగున్నారు కదా? మంచిది. ఈరోజు ఒక ఆత్మీయ సందేశాన్ని పరిశుద్ధాత్మ ప్రేరేపణలో మీకు అందిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఆది కాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం గమనిస్తే, దేవుడు తాను చూచినది, తాను చేసినది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిగా ఉందంట. ఈ మూలవాక్యంలో దేవుడు తాను చేసినది చూచాడు, చూచుచున్న దేవుడు చూచాడు కదా, చూచుచున్న దేవుడు ఆయన. అంటే మన దేవుడు ఎవరంట? చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, స్పందించే దేవుడు. ఈ దేవుడు చూస్తా ఉన్నాడు భూమి మీద నరులు ఎలాంటి వాళ్ళ, వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయా అన్నీ ఆయన మొత్తము గమనిస్తూ ఉన్నాడంట. అందుకని హెబ్రీ గ్రంథకర్త అంటాడు, మనము కానీ ఒకసారి బైబిల్ చూసుకుంటే నాలుగు పదమూడులో ఉంటుంది, ఆయన కన్నులకు సమస్తము తేటగా కనపడతా ఉందంట. ఆయన కన్నులకు సమస్తము తేటగా ఉందంట. మనం రహస్యంగా ఏది చేసినా చూస్తాడు, బహిరంగంగా ఏది చేసినా చూస్తాడు, కొండల్లోకి వెళ్ళి ఏది చేసినా చూస్తాడు, లోయల్లోకి వెళ్ళి చేసినా చూస్తాడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఆయన అగ్ని నేత్రాల నుంచి నేనైనా మీరైనా ఎవరైనా సరే తప్పించుకోవడానికి అవకాశం లేదు అని హెబ్రీ గ్రంథకర్త పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మొట్టమొదటిగా ఆయన ఏం చూస్తున్నాడు, మనం వేటిని కాపాడుకోవాలి, ఆయన ఎదుట మనం ఎలా ఉండాలి అని వాక్యాన్ని మనం చూసుకుంటే ఆదికాండము ఆరవ అధ్యాయము గమనించండి మీరు. ఆరవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. వాళ్ళ హృదయ తలంపులు చెడ్డే అంట. అంటే నాకు కూడా వర్తిస్తాయి ఈ మాటలు, వింటున్న మీకు కూడా సహోదరులారా సహోదరులారా మీకు కూడా వర్తిస్తాయి. హృదయ తలంపులు చూసే దేవుడు ఆయన. ఎంతలా అంటే ఎవరైనా మనకి ఏదైనా చెడు కార్యం చేసినా తట్టుకునేవాడు కాదు, మన ఎవరికన్నా శత్రువులకి చెడు కార్యం చేసినా తట్టుకునేవాడు కాదు. ఆయన అందరికీ దేవుడు, ఒక క్రైస్తవులకే కాదు, అందరికీ దేవుడు. మనకి చెప్పాడు కదా, మీరు క్రైస్త శత్రువులను ప్రేమించమన్నాడు కదా, శత్రువులను మీరు శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, అవును కదా? అయితే ఒకవేళ మనం ప్రభు నమ్మి వాళ్ళు మమ్మల్ని హింసిస్తున్నారయ్యా, నా వల్ల కాదు ప్రభువా, నువ్వు వారిని ఎలా చేయి అలా చేయి చెప్పేసి దేవుని చిత్తానుసారమైన ప్రార్థన చేయకుండా నీ ఇష్టానుసారమైన ప్రార్థన చేసావు అనుకో, దేవుడు అంగీకరించడు. చూడు, నువ్వు మనసులో శత్రువుల గురించి నువ్వేమనుకున్నా దాన్ని పట్టించుకుంటాడు, నీ గురించి శత్రువులు ఏమనుకుంటున్నా పట్టించుకుంటాడు, నీకెవరు హాని పెట్టిన వాళ్ళని ఒప్పుకోడు, వాళ్ళకు కూడా దరివేస్తాడు. Praise Lord. అయితే ప్రభునందు ప్రియ సహోదరులారా సహోదరులారా, ప్రతిదీ ఆయన చూస్తున్నాడు. నీ హృదయ తలంపుల్లో పరిచర్య భారం గురించి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, సంఘ క్షేమాభివృద్ధి విషయం నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, ఇతర సేవకుల పట్ల నువ్వు ఎలా ఆలోచన చేస్తున్నావు, నీ తోటి ఆత్మీయుల పట్ల నువ్వు ఎలా ఆలోచన చేస్తున్నావు, నీ హృదయ తలంపులన్నీ కూడా చూస్తున్నాడంట.
ఓ హృదయ తలంపు గురించి చూసుకుంటే బైబిల్ గ్రంథంలో కొన్ని వచనాలే ఉన్నాయి. కుప్పేసుకుంటే నవ్వుతే మనకి లేఖనాలు. మీకు టూకీగా ఒక మాట అందిస్తున్నా. ఆయన హృదయ తలంపులు ఎరిగి ఉన్నాడు, చూస్తున్నాడు. జాగ్రత్తగా మనము తలంపుల్ని మనము కంట్రోల్లో పెట్టుకొని ఆలోచన చేయాలని ఈ మాట ఈ వచనం ద్వారా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. హృదయ తలంపులు ఎరిగినవాడు. నువ్వు దేని గురించి బాధపడుతున్నావో, నువ్వు ఎవరి గురించి హృదయంలో కుట్ర పన్నుతున్నావో, ఏమండి నువ్వు వేటి గురించి నువ్వు ప్రయాసపడాలని ఆలోచన కలిగి ఉన్నావో మొత్తం చూస్తున్నాడు ఆయన. ఎవరు నాశనాన్ని కోరుకుంటున్నామో, మనం ఎవరు బాగోగులు కోరుకుంటున్నామో సమస్తము చూస్తాడు. ఆ హృదయ తలంపులు చూసే మనకి ప్రతిఫలం ఇస్తాడు ఆయన. హల్లెలూయా. రెండవదిగా ఆయన ఏం చేస్తా ఏం చూస్తాడు అంటే చూడండి, ఏం చూస్తాడంటే ఆయన రెండవదిగా మీకు ఒక మాట చెప్తా. హామాన్ అనేవాడు ఎస్తేరు గ్రంథంలో యూదా జాతి మొత్తాన్ని లేకుండా చేయాలని చెప్పేసి మొర్దెకైకి ఉరికొయ్యి సిద్ధం చేస్తాడు. మీరు మీకు ఆ యథార్థ సంఘటన మీకు తెలిసే ఉంటుంది కదా. హామాన్ అనేవాడు అంటే హామాను ఇలా చేస్తున్నాడని చెప్పేసి ఎస్తేరుకి తెలియదు, మొర్దెకైకి తెలియదు. తర్వాత తెలిసిద్ది, ఫస్ట్ తెలియదు. తన హృదయంలో అనుకుంటాడు, తన భార్యతో చర్చించి తన భార్య సలహా తీసుకొని ఉరికొయ్యి సిద్ధం చేసుకోపో అని చెప్పినప్పుడు చివరికి ఉరికొయ్యి సిద్ధం చేస్తాడు. కానీ వీళ్ళకి తెలియదు ఉరికొయ్యి సిద్ధం చేస్తున్నాడని చెప్పేసి. తర్వాత దేవుడు ఆ శత్రువు యొక్క తలంపులు చూస్తున్నాడు. ఎందుకంటే యూదా జాతిని, యూదా జాతిలో నుంచి ఆయన రావాలి, రక్షకుడు, రక్షకుడు రావాలి కదా. కానీ దేవుడికి తెలిసింది హృదయంలో ఏమనుకుంటున్నాడు. హామాను తలంపులు కలిగి మనం ఉండకూడదు, కానీ మొర్దెకై లాంటి ఎస్తేరు లాంటి దీనమైన మనస్సు కలిగి ఉండాలని దేవుడు మనసు పూర్తి కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. రెండవ మాట కూడా చూపిస్తాను చూడండి. రెండవ మాట కూడా చూడండి. ఆది కాండము ఏడవ అధ్యాయము ఒకటో వచనం. యెహోవా చెప్తున్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచి తిని, చూచి తిని, చూచి తిని. ఎవరు ఈ మాట అంటుంది? సాక్షాత్తు దేవుడే నోవాహుతో అంటున్నాడు. ఈ తరములో, ఈ తరములో నీవు నీతిమంతుడివే ఉన్నావు, నీతిని కాపాడుకున్నావు, నీతి వెంట పరిగెత్తావు. చాలామంది అనీతి వెంట పరిగెత్తుతూ ఉంటే నోవాహు ఈ చెడిపోతున్న ఈ తరంలో చాలామంది ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉన్నారు. నీవైతే నీ కుటుంబంతో నన్ను భయభక్తులు కలిగి నీతిని కాపాడుకుంటూ నా విషయంలో నువ్వు జోక్యం చేసుకొని నన్ను ప్రేమించావు, నీతిని కాపాడుకుంటూ వచ్చావు. నేను నిన్ను చూచాను ఆయన నీతిని. కాబట్టి మీ ఫ్యామిలీ కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకోండి. Praise the Lord, praise the Lord. సిద్ధం చేసుకో ఓడ. చూశారండి, ఈనాడు మనం కూడా ఈ లోకంలో ఉన్నాం. ఈ లోకంలో అధికారి ఎవడు అంటే సాక్షాత్తు అపవాదే. మొట్టమొదట ఆదాము హవ్వలు తీసుకెళ్ళి అధికారం వాళ్ళకి దేవుడు ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి సాతానికి అప్పచెప్పారు. సో ఏ ఎంత ఎంతటి సేవకుడైనా, పరిచారకుడైనా, విశ్వాసైనా, సహకారులైనా ఈ లోకంలో ఉన్నంత వరకు, ఈ పాప శరీర ఆకారంలో మన ఆత్మ మన ప్రాణం ఉన్నంత వరకు నీతిని కోల్పోయే ప్రమాదం ఉంది. నీ నీతిని చూస్తాడు.
ఏమండి, ఇంకా చెప్పాలంటే ఒక మాట, నీ వ్యక్తిత్వాన్ని చూస్తాడు. వ్యక్తిత్వము ఆ అప్పుడు ఆయన ఉన్న తరంలో ఆయన ఉన్న తరంలో ఏం చేశాడు చూశాడా? నీతితో పాటు వ్యక్తిత్వాన్ని కూడా ఆయన చూశాడు. నీ వ్యక్తిత్వాన్ని, నీ నీతిని చూస్తాడు ఆయన. Praise the lord. నీతిని కాపాడుకునే విషయంలో మనము దేవునికి ఇష్టురాలుగా స్త్రీ అయితే, పురుషుడైతే ఇష్టుడిగా ఉండాలి. ఆ నీతి వాస్తవానికి మన నీతి గొప్పది కాదు, కానీ దేవుని నీతే మనకు ఆధారము. దేవుని నీతే మనకు ఆధారము. ఆ నీతిని కాపాడుకునే విషయంలో మనము జాగరూకమై ఉండాలి. ఇంకొక మాట కూడా చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. మరి నిర్గమకాండము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనం కూడా చూద్దామా? మూడు ఏడు నిర్గమకాండము. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, నిశ్చయముగా చూచి తిని. మోషేతో చెప్తున్నాడు, మోషేతో చెబుతున్నాడు. అగ్ని ఆ పొదలో అగ్నిజ్వాల, ఆయనకి అగ్నిజ్వాల ఒక పొదలో ఆ పొదలో అగ్నిజ్వాలగా వచ్చి చెబుతున్నాడు, మాట్లాడుతున్నాడు. నా ప్రజల బాధల్లో ఉన్నారు, వారి బాధలు నిశ్చయముగా నేను చూచాను, నువ్వు వెళ్ళు మోషే అంటాడు. ఒకప్పుడు దేవుని పర్మిషన్ లేకుండా, దేవుని బలం మీద ఆధారపడకుండా, దేవుని శక్తిని ఆశ్రయించకుండా మోషే గారు పాపము తన బలాన్ని, తన సొంత నీతిని, తనకున్న ఆ భారాన్ని బట్టి ముందుకెళితే చివరికి ఒక ఐగుప్తుని కొట్టి చంపిన విషయము అక్కడ కొంతమంది చూసినప్పుడు వాళ్ళు అంటారు, నువ్వు ఐగుప్తుని కొట్టి చంపిన సంగతి మేము చూడలేదా అని చెప్పమంటావింది ఫరో అన్నప్పుడు పిరికి వాళ్ళలాగా పారిపోయాడు. మిద్యాను నలభై సంవత్సరాలు గొర్రెలు కాసుకుంటా, అప్పుడు నలభై సంవత్సరాలు, ఈయన పిలిచేటానికి నలభై, మొత్తం ఎనభై సంవత్సరాలు తన సొంత బలం మీద ఆధారపడ్డ కారణాన్ని బట్టి చివరికి ఏం జరిగిందండి? ముసలివాడాడు. నేను వృద్ధుడయ్యా, నోటి మాంద్యం కలిగిన వాడినయ్యా, నేనేమొచ్చేదంటే లేదు లేదు, నీ నోటికి నేను తోడే ఉంటా, నువ్వు వారికి దేవుడివే ఉంటావు, చూడు అహరోను నీకు సహకారికి వస్తాడు పో అని చెప్పినప్పుడు, సరే పా నువ్వు నువ్వు చెప్తే నేను రాకుండా ఉంటాను, ఒకటి రెండు సార్లు మొరాయిస్తాడు. తర్వాత దేవుని కృపను బట్టి మోషే లైన్లోకి వస్తాడు. Praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సంగమా, ఏం చూస్తున్నాడు? బాధలు చూస్తున్నాడు. మనం అటు ఇటు చూస్తా ఉన్నాం, నా బాధలు తీర్చేది ఎవరా, నా పరిస్థితి ఏంటో ప్రభు అని చెప్పేసి మనము ప్రభు నమ్మి నీతిగా బ్రతుకుతాము, యథార్థతను కాపాడుకుంటాము, విధేయతని నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ చేస్తూ ఉంటే సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారికి అనేక శ్రమలు పొందుతారని పత్రిక భాగాల్లో ఉంది. సద్భక్తితో సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన వారు శ్రమల పాలవుతారంట. నువ్వు సద్భక్తి, మంచి భక్తితో దేవుణ్ణి సంతోషపెట్టాలని నీ సాక్ష్యం ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ సత్క్రియల ద్వారా, నీ మాట ద్వారా, నీ చూపు ద్వారా, నీ క్రియల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా దేవుణ్ణి నువ్వు సద్భక్తితో నువ్వు సంతృప్తిపరచాలని నువ్వు ఆలోచన కలిగి ఉంటావు చూసావా? మరలా అందులో నిన్ను ఇంకా నిన్నింకా నిన్నింకా దేవుడు సువర్ణమైన శుద్ధ సువర్ణంగానే మార్చాలని యోసేపుని ఏ విధంగా అయితే శ్రమల కొలిమిలో గుండా తీసుకెళ్ళాడో, యోసేపు కూడా సద్భక్తితో దేవుణ్ణి దేవుని పట్ల బ్రతకను ఉద్దేశించాడు కాబట్టి శ్రమల పాలయ్యాడు. యోబు కూడా అంతే. ఏమండి, వాళ్ళు ఎన్నో బాధలు పొందుకున్నారు. చూచాడు కదా, చూస్తేనే కదా యోబుకి రెండంతల ఆశీర్వాదం ఇచ్చింది. ఏమండి, ఆలోచిస్తున్నారా ప్రభువునందు పిల్లారా? చూస్తేనే కదా యోసేపుని సింహాసనం ఎక్కించింది. ఆయన బాధలు చూస్తేనే కదా శ్రమల్లో తోడే ఉన్నాడు. యోసేపు బాధలు చూస్తేనే కదా ఎవరైతే అమ్ముకున్నారో, ఎవరైతే నువ్వు మా ఓడి కాదు అన్నారో చివరికి ఆయన పాదాల మీద పాదాల మీద పడే అంత స్థితికి తీసుకొచ్చాడు అన్నదమ్ముల్ని. వింటున్నారా ప్రభునందు ప్రియులారా? ఆలోచన చేయాలి మనము. యేసు ప్రభు కోరుకుంటుంది ఒకటే, నేను చూస్తున్నాను నా కుమారులారా, నా కుమార్తెలారా, నేను చూస్తున్నా, జాగ్రత్త. నా నేత్రాలకి ఏది మరుగైంది లేదు, జాగ్రత్త, జాగ్రత్తగా బ్రతకండి. మీ భక్తి ద్వారా మీ ప్రవర్తన నన్ను మహిమపరచండి అని ఈ వీటి ద్వారా, ఈ వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ మాటను, ఈ మూడు మాటలను తీసుకుందాం. ఆలోచనను చూస్తున్నాడు ఆయన, వ్యక్తిత్వాన్ని అంటే నీతిని చూస్తున్నాడు, తర్వాత బాధలు చూస్తున్నాడు. నువ్వే నిందలో ఉన్నా, ఏ వేదనలో ఉన్నా, ఏ బాధల ద్వారా తరమబడుతున్నా నువ్వు ఒకటే మాట, I don't care. నేను జుట్టు పీక్కొని నేను అటు ఇటు మదన పడిపోయి నేను నేనేం చేయలేను, నేనేం చేయలేను కాడికి ఇవన్నీ నేను టెన్షన్ పడి నేను ఇదవటం ఎందుకు? నా దేవుడు చూస్తున్నాడు, నా దేవునికి అప్పచెబుతాను. నే ఏ వేదన ద్వారా, ఏ శోధన ద్వారా నేను తరమబడుతున్నా నా దేవుడు చూస్తాడు. నిర్ణయ కాలం అంటే ఒకటి ఉంది. ఆ నిర్ణయం కాలం వచ్చేసరికి నేను ఉండమన్నా ఆ శ్రమలు ఉండవు, నా దేవుడు నిశ్చయముగా వాటిని తొలగిస్తాడు అని నువ్వు విశ్వాసం ఉంచి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. బిల్లీ గ్రాహం అంటాడు, నా దేవుడు సజీవుడు అని అంటే ఎదుటోడు అంటాడు, ఎలా సజీవుడు, నువ్వు ఎలా మాట్లాడావంటే, నేను ఈరోజే ఉదయం అంతా ఆయనతో మాట్లాడుకొని వచ్చాను కాబట్టి నా దేవుడు సజీవుడు అన్నట్లుగా నువ్వు కూడా బిల్లీ గ్రాహం నాకు సాక్ష్యం ఇచ్చి ఆయన దగ్గర నుంచి సమాధానం పొందుకుంటావని మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.